Nandamuri అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటుంది mokshagna babu సినీ ఎంట్రీ కోసం. సరిగ్గా mokshagna babu సూట్ అయ్యే విధంగా ఒక మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇదివరకు మన ఛానల్లో mokshagna babu హీరోగా ఉద్దండు, అంతం, ప్రచండ అనే స్టోరీలు రాశాను. వాటికి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ స్టోరీ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కట్ చేస్తే అది రాయలసీమలోని ఒక ప్రాంతం. ఆ ఊరికి పెద్ద సుమన్ అలియాజ్ మహేందర్ రెడ్డి. ఆ ఊర్లో అందరూ బాగోగులు చూసుకుంటూ సీమకి నాయకుడుగా ఉంటాడు. ఇది నచ్చని ప్రకాష్ రాజ్ అలియాజ్ మహిపాల్ రెడ్డి ఎలాగైనా సుమన్ని అంతం చేసి సీమకి రాజు అవ్వాలని చూస్తుంటాడు. సుమన్ భార్య సుమలతకి పురిటి నొప్పులు రావడంతో హాస్పిటల్లో చేరుస్తారు. సుమలత మగబిడ్డకి జన్మనిస్తుంది. ఊరంతా పండగ వాతావరణం నెలకొంటుంది. సుమన్ బాబు పుట్టినరోజు వేడుకలను ఇంట్లో ఘనంగా నిర్వహిస్తుంటాడు. ఇదే సరైన టైం అనుకున్న ప్రకాష్ రాజ్ తన మనుషులతో సుమన్ ఇంటి మీద దాడి చేస్తాడు. ప్రకాష్ రాజ్ ఆ ఇంటి మీద బాంబు వేస్తాడు. జనాలందరూ భయంతో పరుగులు పెడుతుంటారు. అప్పుడు సుమన్ని ప్రకాష్ రాజ్ వెనకాల నుంచి కత్తితో పొడుస్తాడు. సుమన్ చనిపోతాడు. ఇది చూసిన సుమలత చిన్నబాబును తీసుకుని పరిగెడుతుంది. ప్రకాష్ రాజ్ మనుషులు ఆమెను వెంబడిస్తారు. సుమలత పరిగెడుతున్న ట్రైన్లో ఎక్కి పారిపోతుంది. ఇటు సీమలో తన శత్రువులందరినీ చంపేస్తాడు ప్రకాష్ రాజ్. ఇక సీమ నాదే, నన్ను చంపే మగాడు పుట్టలేదురా అంటాడు ప్రకాష్ రాజ్. కట్ చేస్తే అది హైదరాబాద్లోని ఒక ఇంజనీరింగ్ కాలేజ్. ఆ కాలేజీలో అప్పుడే జాయిన్ అవుతుంది శ్రీలీల. అప్పుడు ఆ కాలేజ్ సీనియర్ శ్రీలీలను ర్యాగింగ్ చేస్తుంటారు. అప్పుడు మన యువసింహం nandamuri mokshagna babu పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. అక్కడున్న సీనియర్స్కి ఇంకోసారి ఈ కాలేజీలో ర్యాగింగ్ అనే మాట వినబడకూడదు అని మాస్ వార్నింగ్ ఇస్తాడు. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా శ్రీలీల తొలి పరిచయంలోనే mokshagnaకి ఇంప్రెస్ అవుతుంది. mokshagna అదే కాలేజ్ స్టూడెంట్. సప్తగిరి, హైపరాది, సుదర్శన్ వీళ్ళంతా అదే స్టూడెంట్స్, mokshagna ఫ్రెండ్స్. మనకు ఇక్కడ ఎంట్రీ ఇస్తాడు వెన్నెల కిషోర్, ఆ కాలేజ్ ఫిజిక్స్ లెక్చరర్. అలా ఆ కాలేజీలో ఫన్నీ సీన్స్ ఉంటాయి. ఒకరోజు వెన్నెల కిషోర్ క్లాస్ చెప్తుండగా శ్రీలీల mokshagnaని చూస్తుండడం వెన్నెల కిషోర్ గమనిస్తాడు. అలా శ్రీలీల mokshagna కాలేజీలో చాలా క్లోజ్ అవుతారు. ఇక్కడ ఒక లవ్లీ క్యూట్ సాంగ్. ఒకరోజు mokshagna శ్రీలీలనే తన ఇంటికి తీసుకువెళ్తాడు. అప్పుడు ఎంట్రీ ఇస్తుంది mokshagna మదర్ సుమలత. శ్రీలీలనే వాళ్ళ మమ్మీకి పరిచయం చేస్తాడు mokshagna. అలా సరదాగా గడిచిపోతుంటాయి రోజులు. ఒకరోజు సుమలత టీవీ చూస్తుండగా రాయలసీమలోని ఒక వర్గం ఇంకో వర్గాన్ని చంపేశారు అనే న్యూస్ వస్తుంటుంది. అది చూసిన సుమలత భయంతో వణికిపోతుంటుంది. అప్పుడే అటు వచ్చిన mokshagna ఏమైంది మమ్మీ అని టీవీ ఆఫ్ చేస్తాడు. అందుకే ఇలాంటి న్యూస్ చూడొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే కార్తికేయ అలియాస్ ధనుంజయ రెడ్డి సీమని తన గుప్పిట్లో పెట్టుకొని ఎన్నో ఆకృతాలు చేస్తుంటాడు. కార్తికేయ ప్రకాష్ రాజ్ కొడుకు. అటు ప్రకాష్ రాజ్ రాజకీయాలలో చేరి ఢిల్లీలో చక్రం తిప్పుతుంటాడు. ప్రకాష్ రాజ్ ఒక సెంట్రల్ మినిస్టర్. అటు తండ్రి ఢిల్లీలో, ఇటు కొడుకు సీమలో తన తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని సీమకి రాజుగా ఉంటాడు. కట్ చేస్తే కాలేజీకి వేసవి సెలవులు రావడంతో నేను ఊరు వెళ్తున్నాను అంటుంది శ్రీలీల mokshagnaతో.
నేను కూడా వస్తాను, ఎలాగో సెలవులే కదా అంటాడు mokshagna. మేం కూడా వస్తామంటారు ఫ్రెండ్స్. వెనకాల నుంచి వచ్చిన వెన్నెల కిషోర్ నేను కూడా వస్తా అంటాడు. సరే అని mokshagna శ్రీలీలని తన ఇంటికి తీసుకువెళ్ళి మమ్మీతో చెబుతాడు. సరే అంటుంది వాళ్ళ అమ్మ. ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నారు అంటుంది సుమలత. రాయలసీమ అంటుంది శ్రీలీల. షాక్ తగిలిన దానిలా అలాగే నిల్చొని ఉండిపోతుంది సుమలత. భయంతో చెమటలు పడతాయి సుమలతకి. ఏమైంది మమ్మీ అంటాడు mokshagna. నువ్వు ఆ ఊరు వెళ్ళడానికి వీల్లేదు అంటుంది సుమలత. ఎందుకు అమ్మా ఏమైంది అంటాడు. అది మీ నాన్నని చంపిన ఊరురా అని మొత్తం ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది. అప్పుడు mokshagna కళ్ళు నిప్పు కణికలుగా మారుతాయి. ఆవేశంతో ఊగిపోతుంటాడు. అప్పుడు సుమలత, చిన్నప్పుడు మీ నాన్నని పోగొట్టుకున్నాను, ఇప్పుడు నిన్ను కూడా పోగొట్టుకోలేనురా, వద్దు అక్కడికి వెళ్ళొద్దు అంటుంది సుమలత. లేదమ్మా, మన ఫ్యామిలీకి ఇంత ద్రోహం చేసిన వాడిని ఊరికే వదిలిపెట్టను, నేను వెళ్ళకు తప్పదమ్మా, కానీ నీకు ప్రామిస్ చేస్తున్నాను, నాకు ఎటువంటి హాని జరగదు, నాన్నను చంపిన వాళ్ళను సీమగడ్డ మీదే చంపేస్తాను, ఇదే నా శపథం అంటాడు mokshagna. ఇక్కడ ఇంటర్వెల్. కట్ చేస్తే అలా రాయలసీమ గడ్డ మీద అడుగు పెడతాడు mokshagna. వెంటే శ్రీలీల ఇంకా ఫ్రెండ్స్ కూడా వస్తారు. వచ్చి రాగానే డైరెక్ట్గా తన ఇంటికి వెళ్తాడు mokshagna. ఇల్లంతా పాతబడిపోయి ఉంటుంది. mokshagna ఇంకా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇంటిని శుభ్రం చేసి అందులో ఉంటారు. అప్పుడు సీమ ప్రజలందరూ mokshagna ఇంటికి వచ్చి అచ్చం మీ నాన్నలాగానే ఉన్నావు, నువ్వు చల్లంగా ఉండాలా అని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇటు సీమలో తన శత్రువు అడుగుపెట్టాడని తెలుసుకున్న ధనుంజయ రెడ్డి పగతో రగిలిపోతుంటాడు. mokshagna ఆ ఊరి నడిబొడ్డులో సుమన్ విగ్రహం పెట్టిస్తాడు. ఒకరోజు కార్తికేయ తన మనుషులతో అటువైపు వెళ్తుండగా సుమన్ విగ్రహం కనిపించేసరికి కోపంతో దాన్ని పడగొట్టేయండ్రా అంటాడు. వాళ్ళ మనుషులు ఆ విగ్రహాన్ని టచ్ చేయబోతుండగా రయ్యమంటూ పది సుమలు వచ్చి అక్కడ ఆగుతాయి. అందులోంచి వైట్ అండ్ వైట్లో దిగుతాడు ప్రతాప్ రెడ్డి అలియాజ్ mokshagna babu. కార్తికేయ దగ్గరికి వెళ్ళి, రేయ్ ఆ విగ్రహాన్ని టచ్ చేసావో నిన్ను ఈ సీమ సందులో పరిగెత్తించి కొడతాను, ఇన్ని రోజులు సీమలో ఎన్నో అగత్యాలు చేశావు, వదిలేయి అన్నీ వదిలేయి, లేదంటే నీ ఆయువు అనంత వాయువులో కలిపేస్తాను అని మాస్ వార్నింగ్ ఇస్తాడు. తనకి జరిగిన అవమానంతో కోపంతో రగిలిపోతుంటాడు కార్తికేయ. ఈ విషయం ప్రకాష్కి తెలియడంతో వెంటనే సీమకు బయలుదేరుతాడు. ఏమైంది అంటాడు ప్రకాష్ రాజ్ తన కొడుకు కార్తికేయతో. జరిగిందంతా చెబుతాడు కార్తికేయ. ఇన్ని రోజులకు శత్రువు కొడుకు సీమలో అడుగు పెట్టాడంటే ఇక నేను కొన్ని రోజులు ఢిల్లీకి దూరంగా రాజకీయాలు వదిలేస్తున్నాను, నేనిప్పుడు సీమ బిడ్డను, అసలు సిసలైన ఫ్యాక్షనిస్ట్ను అని తన అనుచరులను రెడీ చేసుకుంటాడు. కట్ చేస్తే శ్రీలీలది పక్క ఊరే కావడంతో mokshagna వాళ్ళ మమ్మీకి పెళ్లి సంబంధం మాట్లాడడానికి సీమకి రమ్మంటాడు. సుమలో సుమలత మొదట్లో భయపడుతూనే సరే అని రాయలసీమకి ట్రైన్లో బయలుదేరుతుంది. ట్రైన్ సీమలోకి ఎంటర్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న ప్రకాష్ రాజ్ సుమలత వస్తున్న ట్రైన్ని తన సుమలతో చేస్ చేస్తుంటాడు. భయపడిపోయిన సుమలత వెంటనే మోక్షజ్ఞకి ఫోన్ చేస్తుంది. అది విన్న mokshagna కళ్ళు నిప్పు కణికలుగా మారుతాయి. వెంటనే తీయండ్రా బండ్లు అని తన మనుషులతో సుమోలలో బయలుదేరుతాడు mokshagna. అటు ట్రైన్, ఇటు ప్రకాష్ రాజ్ సుమోలు, ఇటు mokshagna babu సుమోలు అన్నీ కలిపి పరిగెడుతుంటాయి. సుమలత వస్తున్న ట్రైన్ మధ్యలోనే ఆపేసి సుమలతని తన సుమోలలో తీసుకువెళ్తాడు ప్రకాష్ రాజ్. ఈ విషయం తెలుసుకున్న mokshagna ప్రకాష్ రాజ్ సుమోలను చేస్ చేస్తూ బండిని సీమ రోడ్ల మీద స్పీడ్గా నడుపుతుంటాడు.
ముందు ప్రకాష్ రాజ్ సుమోలు, వెనకాలే mokshagna సుమోలు, మొత్తంగా ఓ పాతిక సుమోలు ఒకదాని వెంబడి ఒకటి రయ్యమంటూ దూసుకుపోతుంటాయి. mokshagna ఇలా కాదు అని సూరారెడ్డి అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఓ పది సుమోలు గాల్లోంచి లేచి ప్రకాష్ రాజ్ సుమోల ఎదురుగా వచ్చి ఆగుతాయి. ప్రకాష్ రాజ్ సడన్ బ్రేక్ వేస్తాడు. అప్పుడు కార్లన్నీ ఒకదానికొకటి గుద్దుకుంటాయి. అప్పుడు mokshagna కారులోంచి దిగి ప్రకాష్ దగ్గరికి వచ్చి మర్యాదగా మా అమ్మను వదిలేయి అంటాడు. మీ అమ్మ ఈ పది కార్లలో ఒక దాంట్లో ఉంది, కానీ ఈ పది కార్లలో బాంబ్ సెట్ చేశాను. నేను ఒక్కసారి విజిల్ వేస్తే ఒక కారు గాల్లోకి లేచి పేలుతుంది అని గట్టిగా విజిల్ వేస్తాడు ప్రకాష్ రాజ్. అప్పుడు ఒక సుమో గాల్లోకి లేస్తుంది, కానీ అందులో వాళ్ళ మమ్మీ ఉండదు. ఇంకోసారి విజిల్ వేస్తాడు, అందులో కూడా వాళ్ళ మమ్మీ ఉండదు. కంగారు పడతాడు mokshagna. ఇదిరా సీమంటే అంటాడు ప్రకాష్ రాజ్ మోక్షజ్ఞతో. మరోసారి ప్రకాష్ రాజ్ విజిల్ వేయబోతుండగా mokshagna గాల్లో ఎగిరి తంతాడు ప్రకాష్ రాజ్ని. ఇప్పటికే mokshagna అనుచరులు సుమలత ఉన్న కా కారులోంచి దింపి తమ కారులో ఎక్కించుకుంటారు. ఇక అప్పుడు mokshagna అసలు సిసలైన సీమ బిడ్డలా చెలరేగుతాడు. ప్రకాష్ రాజ్ కళ్ళు తెరిచి చూసేసరికి mokshagna ఒక నిప్పు కణంలా కనబడతాడు. అప్పుడు కార్తికేయ తన మనుషులతో మోక్షజ్ఞని రౌండప్ చేస్తాడు. mokshagna వాళ్ళందరితో మాస్ ఫైట్ చేసి చివరికి కార్తికేయని చంపేస్తాడు. ఇది చూసిన ప్రకాష్ రాజ్ భయపడి పరిగెడతాడు. అప్పుడు వెనకాలే mokshagna కూడా పరిగెడతాడు. అలా mokshagna ప్రకాష్ రాజ్ని సీమ సందులో పరిగెత్తిస్తాడు. అప్పుడు mokshagna సూరారెడ్డి అని గట్టిగా అరుస్తాడు. గాల్లోంచి ఒక కత్తి వచ్చి mokshagna చేతిలో పడుతుంది. అప్పుడు mokshagna ఆ కత్తి పట్టుకొని ప్రకాష్ రాజ్ని తరుముతాడు. పరిగెడుతున్న ప్రకాష్ రాజ్ తలని ఒక వేటుతో తెగ నరుకుతాడు. అప్పుడు ప్రకాష్ రాజ్ తల వచ్చి సుమన్ విగ్రహం దగ్గర పడుతుంది. అది చూసిన సుమలత సంతోషిస్తుంది. అప్పుడు సీమ ప్రజలందరూ అక్కడికి వచ్చి ఇన్నాళ్ళు ఈ సీమకు పట్టిన శని ఈ రోజుతో వదిలింది అంటారు. అలా mokshagna babu సీమలో ఫ్యాక్షనిజాన్ని అంతం చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్టర్ ఎవరైతే బాగుంటుందో కింద కామెంట్ చేయండి. Thank you for watching.